మన ప్రాంతానికి తీసుకురావాలనే ఉద్దేశంతో విశ్వ ప్రయత్నం చేస్తూ ఎల్లప్పుడూ శాసనసభలో కానీ, సెక్రటరియట్లో కానీ, మంత్రుల దగ్గర కానీ, ముఖ్యమంత్రుల దగ్గర కానీ ఉండి ఈ విద్య ద్వారానే ఉపాధి రావాలనే ఉద్దేశంతో మన రాకంచర్ల ఇండస్ట్రియల్ ఏరియా మన పూడూరు మండలం లోపల, అదేవిధంగా మన నంచర్ల ఇండస్ట్రియల్ ఏరియా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో తీసుకొచ్చినాం. ఇది కాకుండా లగచర్ల ఇండస్ట్రియల్ ఏరియా అన్నది బొమ్రస్పేట్ మండలం, మన పక్కనే బొమ్రస్పేట్ మండలం అంటే మన పరిగి మండలం దాటిమంటే మన సరిహద్దు బొమ్రస్పేట్ మండలం. పెద్ద ఎత్తున కొన్ని వందల ఎకరాల విస్తీర్ణం లోపల ఇండస్ట్రియల్ పార్క్స్ వస్తున్నాయి. ఆల్రెడీ రోడ్లు పడుతున్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా తొందరగానే వచ్చి ఫౌండేషన్ వేస్తున్నాడు. పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేస్తే మన ప్రాంతం నుంచి బస్సులు పెడతారు వాళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళు. బస్సులు పెట్టి మన దగ్గర గ్రామాల్లో చాలామంది నన్ను అడుగుతుంటారు మా నాయకులు, జర ఉద్యోగాలు ఇప్పించాలి, జాబ్ లేదు అని చాలామంది అడుగుతుంటారు. వాళ్ళందరికీ కూడా మనం జాబ్స్ మనం లెటర్ రాస్తే ఆ కంపెనీలలో జాబ్స్ వస్తే వాళ్ళు జాబ్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వస్తారు. అదేవిధంగా మన సమాజం లోపల మహిళలది కూడా సగభాగం ఉన్నది, మహిళలది కూడా సగభాగం ఉన్నది. మనం చూస్తున్నాం, మన చిన్నప్పుడు ఆర్టీసీలో అసలు కండక్టర్ ఆర్టీసీలో మహిళ చేస్తారని నేను ఎప్పుడు కలలు అనుకోను. మనం వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు, మగవాళ్ళ కంటే కూడా మంచిగా లేడీస్ అనేది వాళ్ళు బాగా పనిచేస్తున్నారు. అదేవిధంగా IT రంగంలో కూడా మొత్తం కూడా లేడీసే. ఇప్పుడు IT రంగంలో కూడా మొత్తం లేడీసే వర్క్ చేయడం మనం చూస్తున్నాం. అంటే ఉత్పాదక శక్తి పురుషుల్లో ఎంత ఉందో మహిళల్లో కూడా అంతే ఉంది, సగభాగం ఉంది. మనం ఎంత సంపాదిస్తున్నామో, మనం ఎంత కష్టపడుతున్నామో వాళ్ళు కూడా అంత సంపాదించే శక్తి వాళ్ళకు ఉన్నది ఈరోజు. కానీ వారికి అవకాశాలు కావాలంటే మనం ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్స్ తీసుకురావాలనే ఉద్దేశంతో మన నస్కల్ దగ్గర పది కోట్ల రూపాయలతోన మహిళల గురించే ట్రైనింగ్ పెట్టే విధంగా, మహిళలను ఏ విధంగా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్నా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతకాలంటే మహిళల గురించి ఒక పెద్ద ప్రాంగణం ఏర్పాటు చేస్తున్నాం మన నస్కల్ దగ్గర. ఆల్రెడీ తొందరలోనే మన శ్రీధర్ బాబు గారు తీసుకొచ్చి దాన్ని కూడా ఫౌండేషన్ స్టోన్ వేసి మన పరిగి నియోజకవర్గంలో ఉన్న మహిళా సోదరిమణులను పెద్ద ఎత్తున ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ చేసే విధంగా కృషి చేస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ విధంగా విద్య పైన ఉపాధి రంగం లోపల చేస్తూ గతంలో అరవై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇచ్చేసినాం. ఇంకొక నలభై వేల ఉద్యోగాలు తొందరలోనే ఇస్తామన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తూ, గతం లోపల మనకు తెలుసు, మనం తీసుకుపోయి జోగులాంబ జోన్లో ఇస్తే మన ప్రాంతంలో ఉద్యోగాలు వచ్చే లేకుండే. ఎందుకంటే నా సోదరుడు సంపత్, నా సహచర శాసనసభ్యుడు పక్కనే ఉంటుండే, నేను సిఎల్పి కార్యదర్శిగా ఉండి ఆయన విప్గా ఉండే. ఏందన్నా మా దగ్గర తీసుకొచ్చి మీ వాళ్ళని పెట్టిరని ఆయన బాధపడుతుండే. ఎందుకంటే మీకు తెలుసు కదా, మన గండేడు, మన మహబూబ్నగర్, మన ప్రాంతం వాళ్ళు కొద్దిగా వాళ్ళకంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్కువ ఉన్నోళ్ళు. ఆయనతో వీళ్ళు ఆ ఉద్యోగాలు ఉన్న కొన్ని ఉద్యోగాలు కూడా వీళ్ళు తీసుకుపోతే వాళ్ళు ఏం చేయాలని ఆయన పరిచయం ఆయనకు ఉండే. నా బాధనేమో మనం పోయి హైదరాబాద్ ఉండేటోళ్ళం, మనం ఇక్కడ వచ్చే పని నా బాధ నాకు ఉంటుండే. సో దానిపైన అలుపెరగని పోరాటం మీరు అందరూ తెలుసు. గులాం నబీ ఆజాద్ గారు తన హెలికాప్టర్లు తీసుకొచ్చి మన పరిగి నియోజకవర్గం మన్నెగూడ దగ్గర ల్యాండ్ చేపించి, అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీటింగు మన వికారాబాద్ నస్కల్ రోడ్ లోపల ఉంటే, కలెక్టరేట్ రోడ్లో ఉంటే ఆ మీటింగ్ కంటే పెద్ద ఎత్తున మన మీటింగ్ అయినా రెండు రోజులకు వాళ్ళ మీటింగ్ ఉండే, ఆ మీటింగ్కి వచ్చినటువంటి జనాలను చూసి, యువకులను చూసి, నిరుద్యోగ యువకులను చూసి ముఖ్యమంత్రి గారికి ఇంటెలిజెన్స్ నివేదిక పోయింది. మీరు కనుక జోగులాంబ జోన్ల వికారాబాద్ జిల్లాను పెడితే ఈ జిల్లాలో ఎవరు మీకు ఓట్లేరని చెప్తే భయపడి ఆరు నెలలు మనం ఆల్రెడీ జోగులాంబ జోన్కి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన వాళ్ళని నా యొక్క పోరాటం మూలంగా, జిల్లా అధ్యక్షునిగా చేసినటువంటి కృషి మూలంగా, మా నాయకుల యొక్క సహకారం మూలంగా ఆ యొక్క జోగులాంబ జోన్ రద్దు చేపించి మళ్ళీ వికారాబాద్ని చార్మినార్ జోన్కు తీసుకొచ్చినాం. చార్మినార్ జోన్ తీసుకోవడం మూలంగా పెద్ద ఎత్తున మన వికారాబాద్ జిల్లా నుంచి ఒక యాభై అరవై మంది ఎస్ఐలు, మన ఎస్ఐ ఇక్కడే ఉండే, నేను మొన్న మాట్లాడుతున్నప్పుడు చెప్పిండు, జోగులాంబ జోన్ తీసి చార్మినార్ జోన్ రావడం మూలంగానే ఇంతమందికి మోహన్ కృష్ణ చెప్పిండు, మీ వికారాబాద్ వాళ్ళకి జాబ్స్ వచ్చినాయి సార్ అని చెప్పిండు. దోమలో కూడా మనం ఒక మీటింగ్ పెట్టి విజయ్ కుమార్ కూడా సన్మానం చేసినాం. అట్లా పులచెర్ల చేసినాం. ఎక్కడ చూసినా సరే మన వాళ్ళ ఎస్ఐలు, మహిళలు కూడా ఎస్ఐ లేరు. మన మక్త వెంకటాపూర్లో ఒక గిరిజన, ఒక ముస్లిం మహిళా సోదరి మన మక్త వెంకటాపూర్ నుంచి మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో సమీనా ఇప్పుడు ఎస్ఐగా జాబ్ చేస్తుంది. అట్లా చాలామంది మన సిరిగాయపల్లె కూడా జగన్ బిడ్డ ఆమె గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో చేస్తుంది. ఇట్లా చాలామంది మహిళలు కూడా ఎట్లయితే సగభాగం అని చెప్పినానో ఇప్పుడు ఉద్యోగాల్లో కూడా వాళ్ళు వాటా తీసుకొని జాబ్స్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఈ యొక్క విద్య, ఉపాధి, వైద్య రంగం గురించి మనం చర్చించినాం. ఇప్పుడు ఏంటంటే మన ప్రాంతానికి కావాల్సింది ఏంటంటే సాగునీరు, తాగునీరు కావాలి. సాగునీరు, తాగునీరు కావాలి. దాని గురించి పెద్ద ఎత్తున మీకు అందరు కూడా తెలుసు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అడిగి ప్రాణహిత చేవెళ్ళ శాంక్షన్ చేయించుకున్నా. ట్రాన్స్ట్రా ఇండియా అనే కంపెనీకి సుమారు పదకొండు వందల కోట్ల రూపాయలతో ఒక కాంట్రాక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ట్రాన్స్ట్రా ఇండియా అని, అది రాయపాటి సాంబశివరావు కాంగ్రెస్ ఎంపీకి సంబంధించిన సంస్థ ఉండే, వాళ్ళకి వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే ఆ వర్క్ రద్దు చేసిండు. మన చందిప్ప దగ్గర పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ అని చెప్పి వాళ్ళకు కూడా అది వర్క్ అవార్డు అయింది. మేము దిగినాం, మేము అండర్ గ్రౌండ్ టనల్ దిగి చూసినాం. కిలోమీటర్ల కొద్ది వర్క్ జరిగింది. అండర్ గ్రౌండ్ టనల్ లోపల కిలోమీటర్ల కొద్ది వర్క్ జరిగితే దాన్ని కూడా రద్దు చేసి కొండపోచమ్మ రిజర్వాయర్ అని కేసీఆర్ ఏం చేసిందంటే, ఈ మనకు రావాల్సిన నీళ్ళని మనం రైతు బిడ్డగా, రైతుగా మనం ఏం ఆలోచిస్తామంటే మనం వ్యవసాయం బాగా చేయాలని నాకు కోరుకుంటుంది. నాకేముంటుందంటే బాగా వ్యవసాయం చేసి వ్యవసాయంలో పైసలు సంపాదించాలని నా కోరిక. కానీ అది అయితలేదు. ఎన్ని పెట్టినా సరే అవి అక్కడనే పోతున్నాయి కానీ అవి వస్తలేవు. మా వాళ్ళ నాయకులను కొంతమంది జర ప్రోత్సాహం చేయాలంటే సరే అంటారు, కానీ మళ్ళీ వాళ్ళ వ్యవసాయంలో వాళ్ళే పడుతున్నారు కానీ నా వ్యవసాయం మాత్రం వాళ్ళు సహకరిస్తలేరు. అయితే ఆ విధంగా మీరు చూసిర్రు, ఊరికాడ శివడిపల్లి కాడ ఒక తోట పెట్టినా, ఒక పెద్ద బావి తవ్వుదామని కూడా ఒక కోరిక ఉండి అది మన భట్టి విక్రమార్క గారికి చెప్పిన, ఇట్లా ఒక పెద్ద బావి తవ్వుతున్నా అంటే కల్లా తప్పకుండా వస్తా చూస్తా అన్నాడు. ఆ జేసీబీ కాస్త బావి కాడ ఖరాబ్ అయింది, ఆ బావి కూడా అది ఆగిపోయింది, అక్కడనే ఆగిపోయింది. ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా ఏమైనా చేయాలి వ్యవసాయ రంగంలో అని చెప్పి. అయితే మన ప్రాంతంలో ఉన్న బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ సన్నకారు రైతులు, చిన్న రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒక బోర్ వేసుకొని మోటార్ పెట్టుకొని ఒక రెండు పసలు పంట తీయాలంటే చాలా కష్టంగా ఉంది. వానాకాలం పంట తీస్తున్నారు, మిగతా ఇడిచిపెడుతున్నారు. కాబట్టి రెండు పసల పంట మనకు రావాలంటే మన ప్రాంతానికి సాగునీటి ప్రాజెక్ట్ ఇంతకుముందు చెప్పినట్టుగా రాజశేఖర రెడ్డి గారిని అడిగి నేను ప్రాణహిత చేవెళ్ళ శాంక్షన్ చేయించుకుంటే దాని పనులు రద్దు చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రద్దు చేసారో చందిప్ప అన్నది మన శంకర్పల్లి మండలంలో ఉంది, చేవెళ్ళ నుంచి శంకర్పల్లి, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి కొందురుగు పరిగి లక్ష్మీదేవిపల్లికి కలపాలి. ఎందుకంటే మన గోదావరి నీళ్ళలో మన హక్కు ఉంది, గోదావరి నీళ్ళలో పుష్కలమైన నీళ్లు ఉన్నాయి కాబట్టి అది తీసుకొచ్చి కలపాలని ముఖ్యమంత్రి గారు తీసుకు తీసుకెళ్ళినా అదొక ప్ర అదొక ప్రణాళిక నడుస్తున్నది. అది కాకుండా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా మొన్న జరిగినటువంటి లాస్ట్ శాసనసభ సమావేశాల్లో నేను ఈ యొక్క సబ్జెక్ట్ పైన మాట్లాడి గతం లోపల ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉంటే కూడా నేను తీసుకెళ్ళినా సైట్కు, మీరు కూడా వచ్చారు. మనం కొందురుగు పరిగి లక్ష్మీదేవిపల్లి సైట్ ఏదైతే ఉంటుందో మన సైదుపల్లికి ఆనుకొని మన రావులపల్లి ఆ పరిసర ప్రాంతాల నుంచి స్టార్ట్ అయ్యి అది పద్మారం వరకు పోతుంది. మీకు అందరికీ ఐడియా ఉంది, పద్మారం వరకు పోతుంది కొందురుగు మండలం. అక్కడ ఈ ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు తీసుకుపోయిన జిల్లా అధ్యక్షుడిగా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా తీసుకుపోయినాను. భట్టి విక్రమార్క గారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర ప్రారంభిస్తే కూడా ఆయన కూడా తీసుకెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టినాం మనం. మీటింగ్ పెట్టి ఇప్పుడు ముఖ్య నేతలు వీళ్ళు డిప్యూటీ సీఎంగా ఉన్నారు భట్టి విక్రమార్క గారు, ఫైనాన్స్ డబ్బులు ఇచ్చేది ఆయన్నే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ ఆయన్నే, సీఎం గారు మన జిల్లా నేను తీసుకుపోయినా నేను జిల్లా అధ్యక్షుడిని, ఆయననే మనకి ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేసేది ఆయనే. కాబట్టి వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళా. కాబట్టి నేను ఎక్కడ ఏం అడిగినా సరే ఈ యొక్క సాగునీటి ప్రాజెక్ట్ గురించి ఇప్పుడు అడుగుతున్నాను. వేరే అన్నీ కూడా దగ్గర పడ్డాయి, ఇది ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని నెంబర్ పడ్డా. దీంట్లో భాగంగా మీకు అందరు కూడా ఇప్పుడు ఒక ఈ యొక్క పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీకు అందరికీ మొన్న అసెంబ్లీలో ఏదైతే గవర్నర్ ప్రసంగంలో చెప్పడం జరిగింది. గవర్నర్ ప్రసంగం లోపల ఈ యొక్క కొందురుగు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టును సుమారు పదివేల కోట్ల రూపాయలతో రెండు పాయింట్ ఎనిమిది టీఎంసీలతో, ఒక టీఎంసీకి పదివేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే నిల్వ ఉంటుంది. రెండు పాయింట్ ఎనిమిది అంటే దగ్గర దగ్గర మనకి ఇరవై ఎనిమిది వేల ఎకరాలకు నిల్వ ఉంటుంది. కానీ ఇది బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అనమాట. బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అంటే ఏంటంటే నీళ్ళు వస్తుంటాయి ఉద్దండాపూర్ నుంచి కాలువల ద్వారా నీళ్ళు వస్తుంటాయి మన ఈ యొక్క సాయిపల్లి పరిసర ప్రాంతాలకు. ఆ నీళ్ళని మనం పరిగి నియోజకవర్గం ఒక డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ఎకరాల వరకు, వికారాబాద్ నియోజకవర్గం ఒక లక్ష ఎకరాల వరకు, తాండూరు ఎకరా నియోజకవర్గం లక్ష ఎకరాల వరకు మనం నీళ్లు పంపిస్తూనే ఉంటాం మళ్ళీ కాలువల ద్వారా. మళ్ళీ అక్కడ కూడా రిజర్వాయర్లు ఉన్నాయి. ఎట్లయితే మన లక్నాపూర్ ఉందో మన నియోజకవర్గంలో, అంతారం ప్రాజెక్ట్ ఉందో, అదేవిధంగా మన కోట్పల్లి ప్రాజెక్ట్ ఉంది, తాండూరులో కూడా కాగ్నా ఉంది, జంటుపల్లి ఉన్నది. ఇవన్నీ కూడా ప్రాజెక్టులలో ఏం చేస్తామంటే మనము రెండో పంటకు నీళ్లు నింపుతాం. రెండో పంటకు మన ఈ కట్టబోయేటటువంటి రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకుపోయి అక్కడ నింపుతాం. అది అవి నింపడం మూలంగా ఏమైందంటే బోర్లలో నీళ్లు ఛార్జింగ్ అయిపోయి ఆ పరిసర ప్రాంతాల లోపల ఉన్న బోర్లు, ఉదాహరణకి ఇప్పుడు లక్నాపూర్ ఉంది, మేము ఒకసారి రుకుంపల్లికి పోయి నిద్ర చేసినాం. ఒక బీసీ సోదరుని ఇంట్లో పడుకున్నాను నేను నైట్. పడుకున్నప్పుడు అక్కడ ఎక్కడ చూసినా సరే డైరీ ఉంది, పాలు పిండుతున్నారు, బర్రెలు తీసుకుపోతున్నారు, క్యాన్లు పట్టుకుపోతున్నారు. ఏంది ఇంతగానం డైరీ ఉంది రుకుంపల్లి అని అడిగితే, మాకు లక్నాపూర్ నీళ్లు, మాకు అండర్ గ్రౌండ్, అండర్ గ్రౌండ్ ఎట్లా అంటే భూమి లోపల నుంచే నీళ్లు ఒక దగ్గర నుంచి ఒక దగ్గర కిలోమీటర్ల కొద్ది ప్రయాణం అవుతుంటుంది భూమి లోపల నుంచి. అట్లా కాయడం మూలంగా ఏంటంటే గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అయిపోయింది. గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అయ్యి ఏడ బోరేసినా ఏడ బావి ఉన్నా నీళ్ళు ఊట అనేది పైకి వచ్చేసి వాళ్ళకు మంచిగా గడ్డి కావాలి. గడ్డి లేనిది మనం డైరీ మెయింటైన్ చేయలేము. అది కూడా ఒక డైరీ డెవలప్మెంట్ అనేది ఒక చిన్న బిజినెస్ రైతులకు. కాబట్టి అది కూడా పరిశ్రమ అభివృద్ధి చెందాలంటే డైరీ మనకి నీళ్ళు అన్నది చాలా అవసరం. సో ఈ ప్రాజెక్ట్ సంబంధించిన డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని నేను ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకొచ్చి అనౌన్స్మెంట్ చేయించుకున్నాను. ఇది శాసనసభలో నేను మాట్లాడిన ప్రసంగాలు కూడా గతంలో మీకు అందరూ కూడా పత్రికా మిత్రులకు పెట్టినాను. మీకు కూడా ఏంటంటే దీనిపైన.